ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావు మరోసారి సిట్ విచారణకు హాజరయ్యారు. జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ పరిధిలో అయితే సిట్ విచారణ కొనసాగుతుంది. మనం చూసుకోవచ్చు, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అయితే ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు అయితే నమోదు చేశారు. ముఖ్యంగా కాంగ్రెస్ గెలిచిందని కొన్ని గంటల్లోనే ప్రణీత్ రావు అయితే ఎస్ఐబి ఆఫీస్కి వెళ్ళి అయితే అక్కడ షెడ్యూల్ కావచ్చు కొన్ని ఆధారాలు అయితే ధ్వంసం చేశారు. ఆ తర్వాత పోలీసులు దీనిపై కేసు నమోదు చేశారు. ప్రణీత్ రావు, తిరుపతన్న, అలాగే రాధాకృష్ణరావు వీరందరిపై కూడా కేసు నమోదు చేశారు. అయితే ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ప్రభాకర్ రావు ఉన్నారు. అప్పట్లో ప్రభాకర్ రావు అమెరికా పారిపోవడంతో అయితే పోలీసులు ఆయన విచారించలేకపోయారు. తాజాగా సుప్రీంకోర్టు ఆదేశాలతో అయితే ప్రభాకర్ రావు ఇండియాకి అయితే వచ్చారు, మన హైదరాబాద్ కూడా వచ్చారు. ఇప్పటికే ప్రభాకర్ రావును సిట్ చాలాసార్లు విచారించింది. అయినప్పటికీ కూడా ప్రభాకర్ రావు సరైన రీతిలో అయితే సమాధానం చెప్పలేదు. అయితే సుప్రీంకోర్టు ప్రభాకర్ రావుకు ఒక ఊరట అయితే కల్పించింది. ఆగస్టు వరకు ఆగస్టు ఐదు వరకు కూడా ప్రభాకర్ రావును అరెస్ట్ చేయొద్దని చెప్పేసి కూడా చెప్పింది. దీంతో అయితే ప్రభాకర్ రావు పోలీసులకు సహకరించడం లేదని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. ఎన్నిసార్లు విచారించినా కూడా సరైన సమాధానం చెప్పట్లేదు. ఏమ ఏ క్వశ్చన్ అడిగినా కూడా తనకు తెలియదని, లేకుంటే మర్చిపోయానని చెప్పేసి కూడా ప్రభాకర్ రావు చెప్తున్నట్లయితే సిట్ అధికారులు చెప్తున్నారు. ఈ రోజు మరోసారి అయితే ప్రభాకర్ రావును విచారణకు పిలిచారు. మనం ఉదయం పది గంటల నుంచి అయితే ప్రభాకర్ రావు విచారణ కొనసాగుతుంది. దాదాపు ఐదు ఆరు గంటల వరకు కూడా విచారణ కొనసాగించే అవకాశం ఉంది. ఇప్పుడే లంచ్ పూర్తి అయిపోయింది. లంచ్ తర్వాత మరోసారి విచారణ అయితే ప్రారంభించారు. మనం చూసుకోవచ్చు, ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో అయితే సిట్ అధికారులు కీలకంగా ఆధారాలు అయితే సేకరిస్తున్నారు. ఎవరెవరి ఫోన్లు ట్యాప్ అయ్యాయని చెప్పేసి కూడా వారికి నోటీసులు ఇచ్చి వాంగ్మూలాన్ని కూడా నమోదు చేస్తున్నారు. ఇప్పటికే ఈ ఫోన్ ట్యాపింగ్ అయిన వారిలో చాలా మంది ఉన్నారు. ఇండస్ట్రియలిస్టులు కావచ్చు, అలాగే ఫార్మసీ అంటే ఫార్మా కంపెనీల పెద్దలు కావచ్చు, అలాగే రాజకీయ నాయకులు కావచ్చు, ప్రతిపక్ష నాయకులు కావచ్చు, సీనియర్ జర్నలిస్టులు కావచ్చు, చాలా మంది ఫోన్లు ట్యాప్ అయ్యని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో వారందరినీ పిలిచి కూడా వారి వాంగ్మూలాలు అయితే నమోదు చేశారు. అలాగే సినీ ఇండస్ట్రీకి సంబంధించి కూడా చాలా మంది ఫోన్లు ట్యాప్ చేశారని చెప్పేసి కూడా ఆరోపణలు ఉన్నాయి. వీటిని వీరి ఫోన్లు కూడా ట్యాప్ అయినట్లు కూడా పోలీసులు గుర్తించినట్లయితే మాకు సమాచారం అందుతుంది. అయితే సినీ నటులకు సంబంధించి కూడా ఎవరికి కూడా పోలీసులు అయితే నోటీసులు ఇవ్వలేదు. వారి వాంగ్మూలాలు కూడా వారు కూడా నమోదు చేసినట్లయితే మనకు సమాచారం లేదు. ఏది ఏమైనప్పటికీ కూడా ఫోన్ ట్యాపింగ్ అనేది పెద్ద కేసు అని, ఈ కేసులో ఆధారాన్ని సేకరిస్తే శిక్ష పడే అవకాశం ఉందని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. అయితే ఈ ఫోన్ ట్యాపింగ్ ఎవరు చేయమన్నారని చెప్పేసి ప్రభాకర్ రావును ప్రశ్నించినట్లయితే తనకు తెలియదని చెప్పేసి కూడా సమాధానం చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రభాకర్ రావు సంబంధించి కూడా అన్ని ఆధారాలు సేకరించిన సిట్ అయితే సుప్రీంకోర్టులో ఒక నివేదిక అంటే ఒక పిటిషన్ అంటే ఇప్పటికే నమోదైందిగా ఒక నివేదిక అయితే సుప్రీంకోర్టుకు అందించనుంది. ఆ నివేదికలో ప్రభాకర్ రావు మాకు సహకరించడం లేదని, ఏ క్వశ్చన్ అడిగినా కూడా తెలియదు, మర్చిపోయానని చెప్తున్నా అని చెప్పేసి కూడా ఆ నివేదికలో పేర్కొన్నారు. అలాగే ఆ గతంలో అంటే ఈ కేసులో నిందితులుగా ఉన్న ప్రణీతిరావు కావచ్చు, అలాగే తిరుపతన్న కావచ్చు, రాధాకృష్ణ రావు కావచ్చు, వీరందరి విచారణ సంబంధించి కూడా వివరాలను కూడా సుప్రీంకోర్టుకు తెలిపే అవకాశం అయితే ఉంది. వీటన్నింటినీ కూడా సుప్రీంకోర్టు ముందు నుంచి ప్రభాకర్ రావును కస్టడీ కోరే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే ప్రభాకర్ రావు విచారణ అయితే కొనసాగుతుంది. అయితే ఈ కేసులో ఆ కీలకంగా ఎవరున్నారని చెప్పేసి కూడా పోలీసులు అంటే సిట్ అధికారులు కూపిలాగే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే ముఖ్యంగా కాంగ్రెస్ నాయకులు కావచ్చు, మిగతా బీజేపీ నాయకులు కావచ్చు, కేసీఆర్ తోనే ఈ ఫోన్ ట్యాపింగ్ అయింది, కేసీఆర్ చేయమంటేనే ప్రభాకర్ రావు ఈ ఫోన్ ట్యాప్ చేశారని చెప్పేసి కూడా వారు ఆరోపిస్తున్నారు. మనం చూసుకోవచ్చు, కేసీఆర్ కూతురు ఎమ్మెల్సీ కవిత కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ గురించి కూడా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడిన సందర్భం కూడా చూసాం.
ఫోన్ ట్యాపింగ్ అయిందని చెప్పేసి కూడా ఒక యాంకర్ ప్రశ్నించగా, అవును మా పిఏ కానీ మాకు సంబంధించిన కొంత వాళ్ళది ఫోన్ ట్యాపింగ్ అయిందని వారికి పోలీసులు నోటీసులు ఇచ్చారని ఆ విషయం తనతో చెప్పారని చెప్పేసి కూడా కవిత చెప్పారు. అయితే ఈ ఫోన్ ట్యాపింగ్ విషయం కేసీఆర్ తెలియదని ఆయన కింద ఉన్నవారే చేయించారని చెప్పేసి కూడా పరోక్షంగా కేటీఆర్ని కావచ్చు, సంతోష్ రావుని కావచ్చు కవిత అయితే అంటే వారి పేరును ప్రస్తావించకుండా మాట్లాడిన సందర్భం కూడా చూసాం. ఈ నేపథ్యంలోనే ప్రభాకర్ రావు ఎలాంటి సమాధానం చెప్పకపోవడంతో అయితే సిట్ అధికారులు కాస్త ఇబ్బంది ఎదుర్కొంటున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే సుప్రీంకోర్టులో నివేదిక తర్వాత ఒకవేళ సుప్రీంకోర్టు ప్రభాకర్ రావు కస్టడీకి అనుమతించినట్లయితే మరింత సమాచారం ఈ కేసు సంబంధించి కూడా మరింత పురోగతి సాధించే అవకాశం ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. కెమెరామెన్ రాజేందర్తో శ్రీనివాస్, Oneindia Telugu, హైదరాబాద్.